హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియోలో మనం ఆవడ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మినపప్పుని త్రీ టు ఫోర్ అవర్స్ నానబెట్టుకోవాలి. దాని తర్వాత మనం ఆహ్, వా ఇలా వాష్ చేసుకొని ఆ పొట్టంతా పోయేలా చూసుకోవాలి. తర్వాత ఇలా గ్రైండర్‌లో ఏసి బాగా పిండిలా అయ్యేంత వరకు ఆహ్, ఉప్పు, జీలకర్ర కూడా వేసి గ్రైండ్ చేయాలి. ఇప్పుడు ఒక గిన్నెలో పెరుగు తీసుకోవాలి. అందులో పసుపు, ఉప్పు వేసి ఆహ్, నీళ్ళు కూడా పోసి మజ్జిగలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకోండి. దాంట్లో కొంచెం ఆయిలేసి ఆహ్, పచ్చిమిర్చి ఫ్రై చేయండి. పచ్చిమిర్చి ఫ్రై చేసేప్పుడు ఇలా కట్ చేసేసుకోండి. లేకపోతే అది మన పైన పడుతుంది. పచ్చిమిర్చి ఫ్రై అయిపోయాక ఇలా మనం మిక్సీ గిన్నెలో తీసుకొని దాన్ని మిక్సీ చేసుకొని ఒక పేస్ట్‌లా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇదే మూకిడిలో కొంచెం ఆయిల్ తీసుకొని పోపేసుకోవాలి. ఎండుమిర్చి, జీలకర్ర, మెంతులు ఇంకా కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక దీన్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్న మజ్జిగలో వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు ఎక్కువ కారం కావాలనుకుంటే ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకొని పేస్ట్ చేసుకొని వేసుకోండి. చాలా బావుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక మూకిడి పెట్టుకొని అందులో గారెలు వేయడానికి తగినంత ఆయిల్ వేసుకొని వేడి చేసుకుందాం. ఆయిల్ వేడెక్కాక ఇలా పిండి తీసుకొని గారెలా చేసుకొని నూనెలో వేసి ఫ్రై చేసుకోవాలి.
ఇలా గారెలు వేగిపోయాక మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగ చారులో ఈ గారెలను వేసుకుందాం. ఇలా గారెలు మనం వేడిగానే మజ్జిగ చారులో వేసుకోవడం వల్ల గారెలకి మజ్జిగ బాగా పడుతుంది. టేస్టీ టేస్టీ ఆవడ రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి.